తగ్గించారు సార్. అదే స్పీడ్.
ఇంకో రెండు ఇలాంటివి వస్తున్నాయి సార్, పెద్ద సంతలో ఉంది సార్.
అక్కడ ఎంతవరకు వచ్చిందనేది చూడాలి.
డౌన్ అదే మనకి రిజల్ట్ కనిపించాలంటే కొంచెం ఆ కణాలని అలా లైన్గా క్లియర్ చేసుకుంటా వెళ్ళి అలా వాటర్ పెట్టి చేసుకుంటా వస్తే నీకు ఫాస్ట్.
ఎక్కడైనా ఇదే.
అందుకే తగ్గిపోతున్నాయండి నాకు.
మనం మార్నింగ్ పెట్టాం సార్, రాత్రి 1 ఫీట్ తగ్గిపోయింది. స్లోప్ తగ్గుతుంది సార్. ఇలా పెడితే ఎక్కువ ఫాస్ట్.
బాగుంటుంది రైస్, వేడి వేడిగా వస్తుంది.
ఇందాక ఉప్మా ప్యాకెట్లు
అవి కూడా ఉన్నాయి, వెజ్ రైస్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అయ్యా ఏందమ్మా వెళ్ళిపోతున్నారా, ఉంటున్నారా?
ఇక్కడే ఉంటున్నామండి.
ఇక్కడే ఉంటారా?
బాగా వాటర్ అక్కడ బాగా ఫ్లోటింగ్ ఉంది పైన.
తగ్గలేదమ్మా, తగ్గినాయి కదా.
పైన ఫ్లోటింగ్ ఉంది, మధ్యలో కొంచెం పర్లేదు, పైన ఫ్లోటింగ్ ఉంది బాగా. హౌసెస్ కూడా మోకాళ్ళ దాకా నీళ్ళు ఉన్నాయి పైన.
వర్షం సడన్ గా పడింది, ఇక్కడ పట్ట వేసుకొని లేట్ అయిపోతుంది.
ఏంటి కర్డ్ అది మిల్కా?
మిల్క్ టెట్రా ప్యాక్స్ అది 90 డేస్ ఉంటాయి.
అవి నిల్వ ఉంటాయిలేమ్మా.
తీసుకున్నామండి.
ఏమ్మా ఉప్మా అంట బాక్స్.
ఉప్మా అంటే ఇచ్చేయండి. ఉప్మా వేడిగానే ఉందమ్మా, బాగుంది. మేము కూడా తిని చూసాం. చట్నీ ఇచ్చారు.
ఇంకా వంట సార్ కొద్దిగా రైస్ కూడా ఉంది.
రైస్ రాలేదు కదా,
అది వెజ్ బిర్యానీ. అమ్మా ఒకసారి సార్ ఇట్లా అమ్మా సార్ చేస్తా. ఏ గుడికి తీయమ్మా.
ఇంత వేడిగానే ఉందమ్మా. ఏ పాలు నిల్వ ఉంటాయి. మీరు రేపు కాసుకున్నా ఉంటాయి, ఇంకా నెల రోజులు కాసుకున్నా ఉంటాయి. ఇది జీరా రైస్. ఏం కాలేదు, ఏం కాలేదు అది.
వేరే బాక్స్.
అదే వేరే బాక్స్
అంటే అట్టపెట్టెలు తడిచేయాలి, ఫుడ్ ఏం తడవలేదు.
దగ్గరకు ఉన్నా.
వాటర్ వచ్చిందమ్మా, వాటర్ లారీ వచ్చింది. వాటర్
ఆహా, తాగుతాను తాగుదాంలేండి. అసలు ఏమన్నా చేతులు కడుక్కోవడానికైనా
దాని ట్యాంకర్లు తెప్పిస్తామమ్మా,
సార్ ట్యాంక్ ఏమైనా
వాటర్ లేదు, కరెంట్
తెప్పిస్తాం.
తెప్పించండి సార్.
లేదు.
ఇంకా పిల్లలకి కూడా జ్వరాలు అవి వస్తున్నాయి, మందులు ఏర్పాటు కొంచెం ఇక్కడ ఏం పెట్టలేదు
క్యాంప్ లేదా? మెడికల్ క్యాంప్ పెట్టలేదు ఇక్కడ?
పెట్టలేదన్న, ఏమి రాలే.
సార్, మా లోపలికి ఏం పెట్టలేదు అసలు.
మనమే ఫస్ట్ రావటం, మనమే ఫస్ట్ రావటం. ఇప్పుడు దాకా ఎవరు రాలే.
కొంచెం చూడండి సార్, పిల్లలకి జ్వరాలు, డబల్ టైఫాయిడ్లు, టైఫాయిడ్ మలేరియాలు.
బొమ్మసాని వస్తా అమ్మా, బొమ్మసాని సుబ్బారావు గారు వస్తారు.
మీది క్లియర్ చేసి వెళ్తా నేను, ఉండి క్లియర్ చేసి వెళ్తానని.
సార్. సార్.
వాటర్ లేదు, వాడుక నీళ్ళు లేవు.
గొల్లపూడి
అవతల ఒక ఇది ఉంది కానీ ఒక ట్యాప్ ఉంటే ఆ ట్యాప్ నుంచి మోసుకుంటున్నారు. కొంచెం వాటర్ ప్రాబ్లం సివియర్గా ఉంది. ఒకటి పవర్స్.
సార్ కరెంట్ లేదు, ఏం లేదు.
అదేనమ్మా, అడుగుతాం.
కనీసం ఈ పిల్లలకి, చిన్న పిల్లలకి జ్వరాలు, దగ్గులు, జలుబులు.
ఇదిగో నీళ్లు చూడండి పెరిగిపోయి.
ఒక్క నిమిషం. అట్లనే ఇమ్మీడియట్గా ఇక్కడ మెడికల్ క్యాంపు రావాలన్నా.
ఏమీ పంపించలేదు.
పిల్లలకి 4 రోజుల నుంచి జ్వరాలు.
ఓకేనా అమ్మా?
వాళ్ళు కూడా లేరండి.
పట్టించుకోవట్లేను. ఇబ్బంది వచ్చినప్పుడు కొంచెం ముందు వెనక అవుతుంది.
అదేలే అదేలేండి, కొంచెం కొంచెం పంపించండి.
పట్టించుకోకపోతే మేము అందరం ఎందుకు వస్తాం? నేను అది ఎక్కడ మాచర్ల నుంచి నేను వచ్చాను. పంపిస్తాం. వాటర్ వచ్చింది, తాగే వాటర్ తీసుకోండి.
కనీసం పోసుకోవడానికి కూడా నీళ్ళు లేవండి.
అవి వస్తాయి, ట్యాంకర్లు తెప్పిస్తాం.
సరేనండి,
అంటే ఇది యాక్చువల్గా మాది 46 డివిజన్ అమ్మ. పని చేసి ఆ ముందు మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత టీం వచ్చి ఎవరికి ఏం నష్టం జరిగిందనేది చూసి రాసుకుంటారు.
సరేనండి.
చేయగలిగినంత పోతాం. మీరా బైపాస్ చేయించుకుని?
ఆ! ఈ గంట గంట పెరుగుతున్నాయండి వాటర్ బాగా.
అవును, అక్కడ కూడా మేము 46 డివిజన్ వాస్తవంగా
అట్ ఏ
ఆహాహా!
ఇక్కడ ప్రాబ్లం ఉందని ఎక్కడైనా
అదే.
టైము 3 బైపాస్లు జరిగినాయి ఒకేసారి. మొన్న 2 రోజుల క్రితం చూసాం.
లేదు. ఇప్పుడు సాయంత్రానికల్లా గండి బూట్ చేస్తారు
ఆహా!
బుడమేరు.
ఆ!
పాపం మంత్రి గారు ఆడే కాలువ కట్ట మీద గొడుగు వేసుకొని ఆడే కూర్చున్నాడు వర్షంలో కూడా రామానాయుడు గారు.
రామానాయుడు గారా?
వస్తుంది జనరల్గా ఈ ఫీవర్స్ కూడా వస్తాయి.
అవును.
మెడికల్ క్యాంప్ కూడా ఈరోజు అరేంజ్ చేస్తాం. కొంచెం కుర్రాళ్ళు మీరు యాక్టివ్గా పనిచేయాలి.
ఆ!
మన సమాజానికి వచ్చినప్పుడు మన వంతు మన
మేము ముసలోళ్ళని అటు ఇటు దాటిస్తున్నామండి, చేసేది ఏమి లేక. తలదాచుకుందాం రైలు కాడ రైల్వే స్టేషన్ పెద్ద షెడ్ కట్టారు కదా, అక్కడికి వెళ్తే లాఠీ చార్జ్ చేసి తోలేశారండి.
వాళ్ళు ఉన్నాయి లేదండి పంపించేసారు.
ఎందుకు
ముసలోళ్ళందరినీ సచ్చిందాక అక్కడ తీసుకెళ్ళాం, నడవలేకపోతున్నారు.
ఎందుకు ఇక్కడ ఎక్కడ లేదా వేరే
ఇక్కడ అపార్ట్మెంట్ ఒకటి ఉంది, చాలా మంది అయిపోయారు కదండి, ఫ్లోటింగ్ సరిపోలే.
మనం పాల ఫ్యాక్టరీ దగ్గర ఉందండి. దాంట్లోకెళ్ళాం.
అయితే అక్కడికి వెళ్తే అక్కడి నుంచి లాఠీ చార్జ్ చేసి పంపించారు పోలీసులు, రైల్వే
రైల్వే పోలీసులు.
రైల్వే వాళ్ళు.
పోలీసులు.
ఆ!
హలో, నమస్తే సుబ్బారావు గారు.
బొమ్మసాని సుబ్బారావు గారు.
సుబ్బారావు గారు, ఇక్కడ మన పాత రైల్వే కట్ట ఉంది కదా, ఈ కాలనీలో మేజర్గా అసలు వాడుక నీళ్లు రావాలి ట్యాంకర్స్ తోటి. మన దగ్గర ఉన్నాయా? లేదంటే 46వ వార్డు దగ్గర మరి ట్యాంకర్లు, మనం ట్యాంకర్స్ ఏం సప్లై చేయట్లేదు కదా, పెట్టాలి.
ఇక్కడ చాలామంది ఉన్నారండి. ఇప్పుడు మేము డ్రింకింగ్ వాటర్ తీసుకొని వచ్చాము. కొంచెం ఫుడ్ కొంచెం అర్జెంటుగా పంపించండి. రెండు, మూడోది ఒకటి ఫుడ్, రెండోది వాటరు. ఇది డ్రింకింగ్ వాటర్ కాకుండా వాడుకునే నీళ్ళు. ఇక్కడేమో ట్యాప్స్ అవి లేనట్లున్నాయి, పంపించండి. ఈ రోజంతా 3 ట్యాంకర్లు తిరుగుతూ ఉండాలి. ఒకటి మెడికల్ క్యాంప్ ఒకటి సార్కి చెప్పండి,
అంటే ఇక్కడ నుండి బయటకు వెళ్ళి ఉన్నారు సార్. మళ్ళీ ఇక్కడ నుండి బయటకు వెళ్ళి ఉన్నారు.
పంపించేయండి. మెడికల్ క్యాంపు విత్ మెడిసిన్ రమ్మనండి.
అంటే వరద వచ్చిందని బయటికి వెళ్ళారా?
1100 మంది.
మూడోది
వరదకు ముందు ఇల్లు బాగుంది, పక్క ఇల్లు కాదు,
ఓకే, ఫుడ్, వాటరు, వాడుక నీళ్ళు, డ్రింకింగ్ వాటర్. డ్రింకింగ్ వాటర్ అయితే మేము ఇప్పుడు ఒక లోడ్ తీసుకొచ్చామండి, మేము డిస్ట్రిబ్యూట్ చేద్దాం. అంటే సార్ని వాడుక నీళ్ళు ఫస్ట్ పంపించండి. Medical camp.
Power restoration. Power restoration.
ఇక్కడ ఇంకోటి పవర్ ఇవ్వలేదండి, ఇంకా పవర్ రెస్టోరేషన్ బుడమేరు వచ్చింది సార్. ఈ కాలనీలో ఇప్పుడు వాటర్ ఏం లేదు కానీ పవర్ ఇవ్వలేదండి. ఓకే ఓకేనండి. ఫీడ్ చేయి సాంబశివరావు గారు, సుబ్బారావు గారు. అది ఇల్లేనమ్మా, అది పూర్తిగా మునిగిపోయింది.
ఇల్లు సార్, అది సార్ అంతా మాదే సార్.
సార్ లోతు బాగా ఉంది సార్.
లోతు చాలా ఉంది సార్. సార్ అక్కడ కరెంట్ మీటర్లు కూడా మునిగిపోయింది.
అదేంటి కరెంట్ ఉంది,
లోతు ఎక్కువ ఉంది, లోతు ఎక్కువ, లోతు ఎక్కువ ఉంది.
సార్ బాగా లోతు ఉంది సార్.
కరెంటు ఏంటమ్మా అది?
కరెంట్ మీటర్లు కూడా మునిగిపోయింది.
ఇక్కడ ఏంటి ఏమైనా మిషనరీ ఉందా?
ఆహా, ఏం మామూలు ఇల్లే సార్.
కాదమ్మా, అంత పెద్ద మిషన్ ఉంది కదా.
లేదు సార్, కాదు సార్, మిషన్ కాదు సార్, అది మీటర్ సార్.
ట్రాన్స్ఫార్మర్ కదా, మీటరా? Okay okay, గోడ ఆ కలర్లో కనిపిస్తుంది.
Meter sir, meter. అది ఇల్లంతా అలా మునిగిపోయి వచ్చింది సార్.
ఓకే
అంటే నీళ్ళల్లో కొన్ని మీటర్లు ఉన్నాయన్న, అందుకని కరెంట్ ఇవ్వటం లేదు.
ఆ మీటర్ అంటే ఇల్లు మొత్తం మునిగిపోయింది.
ఓకే ఓకే. అంటే నీళ్ళల్లో ఉన్నాయి వాటిని కట్ చేయాలండి.
నీళ్ళల్లో ఉంది కదా, వాటికి కూడా వస్తుంది మరి.
ఫస్ట్ కట్ చేసి పోల్ మీద కట్ చేసి మిగతా ఇళ్ళకి ఇస్తే సరిపోతుంది.
కట్ చేసి ఇవ్వాలి.
ఎందుకంటే వాటి కోసం వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు కదా. మీటర్ కట్ చేసి.
ఇవ్వాలి.